Welcome to Harinyasarees. మనం బ్లౌజ్ మోడల్ ఇంకో కలెక్షన్ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ ఇది మనకి అంచు కూడా కొత్తగా ఉంటుందండి. మనకి వర్క్ ఇది మంచు మనకి వచ్చి వర్క్ ఇచ్చేయండి. వర్క్ చూడండి ఎంత బాగుందో, కట్ బార్డర్ వర్క్ ఇది చాలా బాగుంటుంది. మనకి జిమ్మిచ్చిలో ఇంకో మోడల్ అనేది. క్లాత్ ఇది చాలా మెత్తగా ఉంటుంది. శారీ మొత్తం అక్కడక్కడ మనకి ఫ్లవర్స్ వస్తాయి. ఇది వీవింగ్ అండి చూడండి, సిల్వర్ చుట్టూ మనకి థ్రెడ్తో ఇస్తాడు, థ్రెడ్ వీవింగ్ మొత్తం చాలా బాగుంది ఐటమ్ అయితే. సింపుల్గా క్లాసీగా ఉంటుందండి ఐటమ్ ఇది. మనకి మొత్తం ఇది ప్లెయిన్ టైప్ కాబట్టి మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ వర్క్ చూడండి ఎంత బాగుందో. మనకి సన్న వర్క్ ఇచ్చాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్, అంచు కట్ బార్డర్, మనకి వర్క్ స్టైల్ అనేది. లేస్ కాదు ఇది వర్క్. కొంతమంది లేస్ అనుకుంటారేమో, అంచు లేస్ కాదు వర్క్, ఇది కూడా వర్క్ అండి. పంచదార స్టోన్ వస్తుంది శారీ మొత్తం మనకి జిమ్మిచ్చిలో కొత్త మోడల్ అండి. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ కూడా కదండి, వర్క్ బ్లౌజ్ కదండి, వర్క్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, వర్క్ బ్లౌజ్. మన కలర్స్ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. అయిపోయిన తర్వాత వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారండి. చూడండి శారీ కలరు మనకి అంచు అంతా కట్ బార్డర్తో చాలా బాగుంటుంది. వర్క్ స్టైల్ అండి, అంచు కట్ వర్క్ అంటే మనం చాలా బాగుంటుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్ కూడా చాలా బాగుంది. కాస్ట్ వచ్చి మనకి ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. కాస్ట్ చెప్తున్నానండి, ప్రతి ఒక్కరు కాస్ట్ చెప్పడం లేదని మళ్ళీ వాట్సాప్లో పెడుతున్నారు. కాస్ట్ చెప్తాను ప్రతి వీడియోలో, కానీ ఒక టైంలో పెడతానండి. ఏడు వందల యాభై రూపాయలు అండి. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.